వృశ్చిక రాశి ఫలితాలు.
ఈ వారం ఈ రాశి వారికి
డబ్బు అవసరానికి అందుతుంది. పాత స్నేహితులను కలుసుకుంటారు. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. కోర్టు వ్యవహారాలు పూర్తి అనుకూలంగా ఉంటాయి.
మీ శ్రేయస్సు పెరుగుతుంది. అనుకున్నది సాధిస్తారు. ఇతరులపై ఆధారపడకుండా స్వయంగా మీకు మీరే నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మంచి అనుకూలత లభిస్తుంది. కుటుంబ సభ్యులు అందరూ సంతోషకరమైన వార్తలు వింటారు. ఆనందంగా ఉంటారు. అనుకున్న అన్ని పనులు మీ తెలివితేటలతో ఆలోచించి పూర్తి చేయగలుగుతారు. గృహంలో శుభకార్య ప్రయత్నాలు మంచి అనుకూల ఫలితాలను ఇస్తాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.